तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
ప్రకాశం జిల్లా అవతరణ దినోత్సవ వేడుకలు సోమవారం ఒంగోలు కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, గ్రంథాలయ సంస్థ chairman Suchitra Veeraiah Chowdary, joint collector Kalpana Kumari, పలువురు ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రకాశం జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేలా ప్రభుత్వం కృషి చేస్తున్నట్టు తెలిపారు. విద్య, వైద్యం, సాంఘిక సంక్షేమ రంగాల్లో మరింత పురోగతి సాధించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. జిల్లా అభివృద్ధికి ప్రజలు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ పి రాజాబాబు మాట్లాడుతూ జిల్లాలో అమలవుతున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మంత్రి, అధికారులు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు హాజరైన వారిని ఆకట్టుకున్నాయి. జిల్లా అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది.
తదుపరి మరో ముని మనవడు సంతోష్, టంగుటూరి సంతోష్ వారిని వేదిక మీదకి వచ్చి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ కెమెరా అడ్డం వస్తుంది అన్నగారి చాలా చాలా ఎక్కువ
నెక్స్ట్ అదొక గాలి. ఆ గాలిని ఏమంటామంటే పడమటి గాలి. ఈ పడమటి గాలి యొక్క
అది కెమెరా మా అన్న కెమెరా అడ్డం వస్తుంది నాకు. అది రావట్లే. చూడు.
ఎస్ఏ రైటింగ్ అందరూ వచ్చేసింది ముందుకు. ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ ముందు ఎస్ఏ రైటింగ్. నెక్స్ట్ తర్వాత వాళ్ళు రెడీగా ఉండండి. లాస్ట్ ఎలక్యూషన్, దాని తర్వాత కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనే పిల్లలకి ఎలక్యూషన్స్. తర్వాత అద్భుతంగా మన జిల్లా.
ప్రకాశం జిల్లా యాభై ఏడవ అవతరణ దినోత్సవాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ జిల్లావాసిగా మూడు వెనుకబడ్డ ప్రాంతాల నుంచి ఏర్పడినటువంటి ఈ జిల్లాలో ప్రకాశింపజేయాలన్నటువంటి గత యాభై ఏడు సంవత్సరాలుగా జరిగిన కృషి ఈరోజు ఈ స్థితి అనేది మనం ఒకసారి
అరుణ,
గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు.
జూమ్ ఏం తెచ్చింది? జూమ్ వేసి జూమ్ రావట్లా?
ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లా ముఖ చిత్రం భవిష్యత్తును కూడా ఒక్కసారి ఆవిష్కరింపజేసేందుకు కలెక్టర్ రాజాబాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జూమ్ రావట్లా? మాకుంది జూమ్. అవసరం
ఈరోజు ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు సమాన అభివృద్ధి చెందాలి అనేటువంటి నిర్ణయంతో తీసుకున్నటువంటి అమరావతి ఎకనామిక్ జోన్లో కూడా మనం ఉన్నాం.
ఏంది రావట్లా జూమ్?
రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో హార్టికల్చర్ హబ్గా చేయాలనేటువంటిది పూర్వోదయ పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకల్పించి ఈ ప్రాంతం మంచి రైతులకి అదేవిధంగా పారిశ్రామికంగా అన్ని విషయాల్లో ఉండాలనేది ఒక నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ తీసుకున్నట్లయితే మంచి గొప్ప గొప్ప కవులు, కళాకారులు, అదేవిధంగా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు, గొప్ప గొప్ప విద్యావంతులు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఎక్కడా వెనుకబాటుతనం కాకుండా ఇది అభివృద్ధిలో తోడ్పాటు అందించిన విషయం కూడా మనందరం ఒకసారి తెలుసుకోవాలి. ఆ రోజు అభివృద్ధి కోసం ఎటువంటి వెనుకబడి ప్రాంతం ఈ మధ్యకాలంలో రెండుసార్లు పునర్విభజన జరగటం, ఏది ఏమైనప్పుడు కూడా ఎక్కువ విస్తారంగా ఉన్నటువంటి తీర ప్రాంతం అనేది ఈరోజు మన ప్రకాశం జిల్లాకి ఉంది. దీనిలో పర్టికులర్గా రామాయపట్నం అనేటువంటి పోర్టు, అది మొదటి నుంచి కూడా ఆ రోజు విభజన చేసినప్పుడు కూడా మేము ముఖ్యమంత్రి గారు కలపాలన్నారు. ఆ పోర్ట్ అనేది మన యొక్క జిల్లా అభివృద్ధిలో కీలకంగా ఉంటుంది కాబట్టి రామాయపట్నం కూడా తిరిగి మనకు కేటాయించడం జరిగింది.
ప్రకాశం జిల్లా ఏర్పడిన తర్వాత ఈ జిల్లా యొక్క గొప్పతనం గురించి, జిల్లా ఎలా ఏర్పడింది అనే విషయంలో చాలా మంది మాట్లాడారు కాబట్టి ప్రకాశం పంతులు గారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో దాన్ని ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ప్రకాశం పంతులు గారు మనందరికీ తెలుసు, స్వాతంత్ర సమర యోధులు సమరంలో సమర యోధులతో కలిపి వారు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి తెలుగు ప్రజల యొక్క కీర్తిని పతాక స్థాయిలో చేసేటువంటి ఒక ఘట్టంలో ఆయన ముందుండి నడిపించారు. సైమన్ కమిషన్ వస్తున్నప్పుడు సైమన్ కమిషన్ గో బ్యాక్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా నినాదాలు జరుగుతూ కొంతమందికి షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చారు, కొంతమందిని జైల్లో పెట్టారు. సైమన్ కమిషన్ని ఫోర్స్ఫుల్గా భారతదేశంలో ఆ రికమెండేషన్స్కి పంపిస్తే, స్టడీకి పంపిస్తే భారతీయులందరూ కూడా వ్యతిరేకించారు. చాలా పెద్ద అగ్రెషన్ దాని మీద జరిగింది. సైమన్ గో బ్యాక్ అనే దాని మీద ఆ ఏదైతే గన్ ఏదైతే ఉందో, ఆ తుపాకీ ఏదైతే ఉందో తన గుండె మీద పెట్టుకుని కాల్స్తే నన్ను కాల్చు అని చెప్పేసి ఎదురెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి మన ప్రకాశం పంతులు గారు. అప్పటికి ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి, షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి. ఒకసారి ఒక ట్రిగర్ నొక్కితే ఈరోజు మనం అమరవీరుల కింద ఆయన ఉండిపోయే పరిస్థితి. కానీ అది నొక్కడానికి కూడా ధైర్యం చాలనంత ఇతర ధైర్యాన్ని చూసి అతను వెనక్కి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి దృశ్యం మనకి ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆత్మస్థైర్యము, ఆత్మగౌరవం అనేది చావు కన్నా బెటర్ అని చెప్పేసి ఆ రోజు ముందు నుండి ఉద్యమం నడిపించినటువంటి వ్యక్తుల్లో.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.